మహబూబాబాద్ మండలం రేగడి తాండాలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాలు వైరైటీ ఎన్నికల ప్రచారం చేపట్టారు. ఇంటింటికి వెళ్లి ఓటర్లను వేడుకున్నారు. రేగడిత తాండాలో బీఆర్ఎస్ పార్టీ అభ్యర్థి మాలు ప్రచారంలో భాగంగా గ్రామంలో ఓటర్ కాళ్ళు మొక్కుతూ చిన్నబాబుకి స్నానం చేపిస్తూ వెరైటీగా ప్రచారాన్ని చేపట్టారు.
సబ్రు సబ్రు సబ్రు.
సబ్బులారు సబ్బులారు బాలు
నువ్వే పెద్ద మనిషి, పెద్ద మనిషి నడుపోవే బాబాయ్. అరే వాడు అయ్యో అయ్యో
బిట్టు బిట్టు ఓడి దేక్, బిట్టు ఓడి దేక్, బిట్టు ఓడి దేక్,
అరే బిట్టు చూడరా.
అటది సబ్బు పెట్టు, సబ్బు పెట్టు, అటు ఇటు చూడు.
బిట్టు ఓడి దేక్, బిట్టు ऊपर देख बा,
తమ్ముడు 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 ఉంచుదే ఓడి దేక్ ఫోటో సామ్ దేక్ ఇదే
ऊपर देख बा, ऊपर कर बिट्टू,
ఓడి ముడి కర్ర ఓడి ముడి కర్ర బాలు ఓడి బలా ఏ ఇదే.
జై కేటీఆర్, జై తెలంగాణ.
అయ్యి ఇప్పుడు ఆగు ఆగు.
మాలు హెడ్ బ్యాక్.
రేగడి తండా టీఆర్ఎస్ బలపరిచిన క్యాండిడేట్ అత్యధిక మెజారిటీతో మన రేగడి తండా నుంచి గెలిపించాలని చూస్తున్నాం.
కత్తెర గుర్తు
మనం ఏం కత్తెర గుర్తు ఓటేసి గెలిపించాలని చూస్తున్నాను.
ఓటేసి
ఏం చేస్తావు? గెలిస్తే ఏం చేస్తావు?
గెలిస్తే తండా పడుతుంది.
మనం తండకు మొత్తం పనులు చేసి పెడతానని మాట ఇస్తున్నాను. ఏ పని.
ఖమ్మం జిల్లా నేలకొండపల్లి మండలం ముజ్జుగూడెంలో.